రాజ్యం వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులందరికీ మాట ఇచ్చి మరి ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఆ జాబ్ క్యాలెండర్కి తగ్గట్టుగా నిరంతరం నోటిఫికేషన్లు వస్తాయి, ఆగకుండా వచ్చే నోటిఫికేషన్లు మీరు ప్రిపేర్ కావాలని చెప్పి అనేకమైనటువంటి మాటలు చెప్పి వాగ్దానాలు చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన పరీక్షలు, అందులో వచ్చినటువంటి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చుకోవడం తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ ప్రభుత్వం నుండి రానటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇవాళ ఆదిలాబాద్ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ లో ఉన్నటువంటి ప్రభుత్వ లైబ్రరీకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనేక నిరుద్యో అనేక మంది నిరుద్యోగులు, యువతీ యువకులందరూ కూడా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు, ఫార్మసీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. కాకపోతే వాళ్ళందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చేటటువంటి నోటిఫికేషన్కి ఎంతసేపు వెయిట్ చేయాలి, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఏదైతే అనిశ్చితి ఉందని చెప్పి విద్యార్థులందరినీ మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చారో, మీరు వచ్చిన తర్వాత కూడా అధికారంలో అదే అనిశ్చితి కొనసాగుతా ఉంది. నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, తక్షణమే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదో పండగల క్యాలెండర్ లా కాకుండా ఒక సీరియస్ క్యాలెండర్ లా మీరు ఇచ్చిన డేట్ డేట్స్ కి నిలబడి ఫిక్స్ అయ్యి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాను.